Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. మండలంలోని తెడ్డుపాడు ఎస్సీ కాలనీలో గురువారం ఘనంగా ఎమ్మార్పీఎస్ జెండా ఆవిష్కరించారు. ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందా కృష్ణ మాదిగ ఆదేశాల మేరకు ఎమ్మార్పీఎస్ ఆవిర్భవించి ముప్పై సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంగా తెడ్డుపాడు ఎస్సీ కాలనీలో ఎంఎస్సీ మండల అధ్యక్షుడు బర్రా అర్జున్ మాదిగ ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గొల్లపల్లి శ్రీనివాస్ మాదిగ హాజరయ్యారు.
నా మాదిగ రక్త బంధువులకు, అక్కలకు, చెల్లెలకు, పెద్దలకు, విద్యార్థులకు, యువకులకు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మందకృష్ణ మాదిగ తరపున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాం. పెద్దలారా, మరి అలాంటి కడపటి స్థానంలో ఉన్నటువంటి మాదిగలు మళ్ళీ మొదటి స్థానానికి ఏదైతే మనం కోల్పోయినామో, ఏదైతే మనం పోగొట్టుకున్నామో, ఏదైతే మనకు దక్కాలనో ఆ యొక్క ప్రయాణంలోనే మరి ఉద్దేశంగా పెట్టుకొని కృష్ణమాదిగ గారు ఒక చిన్న సంఘాన్ని ఏర్పరచుకొని ముప్పై సంవత్సరాలు ఈ సంఘాన్ని నడుపుకుంటూ ఇంత దారకు వచ్చినాం. మనకు రావాల్సినటువంటి గుర్తింపు, మనకు రావాల్సినటువంటి ఐక్యత, మనకు రావాల్సినటువంటి హక్కులు అన్నీ కూడా ఈ నెలలోనే అతి తొందరలో ఒక పది పదిహేను రోజుల్లో సుప్రీంకోర్టు నుంచి ఒక జడ్జిమెంట్ రాబోతుంది. ఆ సందర్భంగా మరి ముప్పై ఏళ్ళ పోరాట ఫలితాన్ని, ముప్పై ఏళ్ళగా ఎమ్మార్పీఎస్ చేస్తున్నటువంటి విధాన్ని ప్రతి పల్లిలో మన అక్క చెల్లెలు లేదా మాదిగ పెద్దలు, యువకులు, విద్యార్థులు, తల్లులకు తెలియపరుచుకుంటూ ఇటు జెండా వందనాలు చేసుకుంటూ ముందు పోవాలనేది మా యొక్క కార్యాచరణ. కాబట్టి ఆ ఉద్దేశంతోనే మరి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మీరు పెద్ద మనసుతో మమ్మల్ని అందరినీ ఆహ్వానించి ఇంత గ్రాండ్గా ఈ యొక్క జెండా ఆవిష్కరించినందుకు మీకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఒకప్పుడు మాదిగా అని చెప్పుకోవటానికి సిగ్గుపడుతూ, బాధపడుతూ, భయపడుతున్నాం. ఒకప్పుడు మనం మాదిగా అని చెప్పుకోవటానికే సిగ్గుపడుతున్నాం, బాధపడుతున్నాం, భయపడుతున్నాం. కానీ ఇప్పుడు మీ బిడ్డగా, లేదు మీ తమ్ముడుగా, మీ అన్నగా నేను గొల్లపల్లి శ్రీనివాస్ మాదిగాని ఇక్కడ మొదలుకుంటే జిల్లా కలెక్టరు లేదా ఎస్పీలు లేదా డిఎస్పీలు అందరికి కూడా ఫోన్లు చేసి మాట్లాడుతున్నానంటే అది మనకు అది ఆ యొక్క గుర్తింపు ఎమ్మార్పీఎస్ మందకృష్ణ మాదిగ వల్లే వచ్చింది అనేది కూడా మీకు అందరికీ తెలుసు. ముప్పై సంవత్సరాల క్రితం అంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఏడో తేదీ ఎమ్మార్పీఎస్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితిని మందకృష్ణ మాదిగ ఒక ఇరవై మంది యువకులతో పాటు మన ఒంగోలు జిల్లా ఈదుముడి అనే ఒక చిన్న గ్రామంలో ఒక కుల సంఘాన్ని ఏర్పరచుకొని మా కులాన్ని అంటరాంతనంగా చూస్తున్నారు. మా కులానికి రావాల్సిన హక్కులు రావట్లేదు, మా కులానికి గుర్తింపు లేదు, మా కులానికి ఐక్యత లేదు. కాబట్టి మా కులానికి ఐక్యత తెచ్చుకొని మా కులానికి రాజకీయంగా రావాల్సినటువంటి లేదా ఉద్యోగాలు కానీ, భూములు కానీ, లోన్లు కానీ అన్నీ మా వాటా మాకు రావాలని మందకృష్ణ మాదిగ గారు ఒక చిన్న పోరాటాన్ని మొదలుపెట్టుకొని ముప్పై సంవత్సరాలకు ముందు ఏర్పడినటువంటి ఈ సంఘం ఈరోజు ముప్పై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా గ్రామ గ్రామాన ఇలా జెండాలు ఆవిష్కరించుకొని ఒక గుర్తింపుగా, ఒక ఐక్యతగా ముందుకెళ్లాలనే ఉద్దేశంతోనే మొట్టమొదటిసారిగా మన దుత్తలూరు మాదిగ భవన ప్రాంగ ప్రాంగణంలో కూడా మనం జెండా ఆవిష్కరణ చేసుకోవటం జరిగింది. ఆ తర్వాత మరి తెడ్డుపాడు గ్రామంలో బర్రె అర్జున్ మాదిగ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క జెండా ఆవిష్కరణ చేస్తున్నాం. దీనికి సహకరించినటువంటి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తున్నాం.